AV9TV వార్తలకు స్వాగతం. వివాదాస్పదమైన భూములు సమస్యలను 6 నెలల్లో పరిష్కరిస్తామని మాజీ మంత్రి కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలోని కలిదిండి, మండవల్లి, ముదినేపల్లి మండలాల్లోని గ్రామాలకు చెందిన రైతులు గురువారం సాయంత్రం కైకలూరు ఏఎంసీ సమావేశపు హాల్లో నిర్వహించిన రైతు సదస్సులో పాల్గొన్నారు. ఏలూరు ఆర్డీఓ ఎం అచ్యుత అంబారీస్తో కలిసి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పోకల జోగిరాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ,
నాకు తెలదు. అలాగే గురాయపాలెంలో ఒక 80 ఎకరాలు ఉందంట. 22Aలో ఉంటే డెఫినెట్గా దీనికి మొత్తానికి మనకి నేను ఆర్డీఓ గారిని కోరింది ఏంటంటే, ఇది ఆయన బాధ్యత తీసుకుని ఈ 22Aకి దానికి ఎలా ఇప్పించాలి అనేది నేను ఆయన చెప్పాను. కలెక్టర్ గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఇప్పుడే వాళ్ళ రెవెన్యూ స్పెషల్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా గారితో మాట్లాడి ఒకసారి మన గ్రామ సభకు రమ్మని వస్తున్నారు. ఆయన చాలా మంచి వ్యక్తి. అలాగే సిసిఎల్ఏ జయలక్ష్మి గారు ఉన్నారు, ఆమె చాలా మంచి హానెస్ట్ అండ్ అప్రైట్ ఆఫీసర్లు వాళ్ళందరూ. అలాగే మనకున్న మంత్రి కూడా అనగాని సత్యప్రసాద్ గారు చాలా నాకు దాదాపు గత 25-30 ఏళ్ళ నుంచి స్నేహితుడు, బాగా ఏదైనా చేసి పెడతారు. అందుకని నేను మీకు చెప్పేదల్లా ఒకటే, తర్వాత అన్ని ఆర్డీఓ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ సమస్యలకి ఎస్పెషల్లీ ఇది కొంచెం జటిలమైంది, ఇది వడాది, అది ఎండోమెంట్స్లో ఉంది, అది టెంపుల్ ఏనాంలో ఉంది, అది జటిలమైంది. దానికి ఏం చేయాలో ఒకసారి వీరమల్లు నరసింహాన్ని ఆయన్ని తీసుకెళ్ళి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ఎండోమెంట్స్ కమిషనర్కి, జాయింట్ కమిషనర్, అడిషనల్ కమిషనర్ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడాం. అలాంటి సమస్యలు రాష్ట్రంలో తక్కువ ఉన్నాయి. అది ముఖ్యమంత్రి గారి లెవెల్లో నిర్ణయం తీసుకోవాలి. అది డెఫినెట్గా దానికి కూడా సొల్యూషన్ చూపించాలి. బట్ అది ఇంకా రకరకాల కోర్టులు, రకరకాల జీవోలు, రకరకాల యుద్ధాలు, ఎవ్వరు ఒక రూపాయి ఖర్చు పెట్ట, ఎవరు ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. అంత మంచి ఆఫీసర్లు ఉన్నారు, అంత మంచి ప్రభుత్వం ఉంది. మీకు నాకు ప్రభుత్వంలో నేను మీ దగ్గర నుంచి ఏదన్నా ఆశిస్తే వాళ్ళు నన్ను ఆశిస్తారు. అందుకని నా గురించి వాళ్ళకి తెలుసు. ప్రభుత్వంలో ఉన్న ఆఫీసర్లు కూడా చాలా మంచి వాళ్ళు. ఈ సిసోడియా అన్నాడు కానీ, జయలక్ష్మి అన్నాడు కానీ, హానెస్ట్ టు the core, అట్లాంటి వాళ్ళు మనకి ఆఫీసర్లుగా ఉన్నారు. అందుకని మీకు ఎవ్వరికి నేను మాటిస్తున్నాను, తప్పకుండా దీనికి నాకు ఇప్పుడు ఈ 22A B C D E N ఉన్నాయి ఎండోమెంట్స్ అయితే ఒకటి, ఇది ఒకటి, అది ఆర్డీఓ గారిని అడిగి అసలు ఏంటి డీటెయిల్స్ అని అడిగాను. దీనికి మొత్తం దీనికి నోడల్ ఆఫీసర్గా అంటే ఇది చేసి పెట్టే పని నాకు తెలవదు, నేను మాట మాత్రమే చెప్పగలను. విషయం ఎలా పరిష్కరించాలో తెలుసు, ఆయనకి తెలుసు. ఏది కలెక్టర్ లెవెల్లో చేయాలి, కలెక్టర్ లెవెల్లో అయితే కలెక్టర్ లెవెల్లో చేయించేద్దాం. ఎందుకంటే కలెక్టర్ గారు మంచి ఆఫీసరు, వెట్రి సెల్వి గారు, ఇక్కడ మనకున్న మినిస్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మన జిల్లా మంత్రి పార్థసారథి గారు, అందరూ వాళ్ళు. నేను ఏదో ఒక ఇసుక మనకి రావట్లేదు అని అందరూ ఎమ్మెల్యేలు అందరూ నన్ను అడిగి సంతకాన్ని పెట్టి నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి మాకు ఇసుక గురించి అంటే ఏదైతే పెద్ద ఆయన పెట్టారు నేను పెడతా అన్నాను. చూడ కూడా చూడలేదు ఎక్కడ సంతకం పెడతారు. మనకు ర్యాంప్ ఇమ్మన్నాం గోదావరిలో, అంత నమ్మకంగా ఉంటారు. అందుకని ఈ సమస్యలకి ఆర్డీఓ గారికి సబ్జెక్ట్ తెలుసు, మంచి వ్యక్తి కాబట్టి ఆయనకి బాధ్యత ఆయనకి అప్పచెప్తున్నాను. మీ అందరికీ మన ఎన్నాళ్ళు చేయొచ్చు బాబు, ఇది మనకి ఇంకా జీవోలు అన్నీ మనం ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి shall I give 6 months time మీకు. ఇవాళ నుంచి మనకి జూన్ జూలైలో ఏ పండుగ ఉంది? ఉగాది ఎప్పుడు వస్తుంది? మా వినాయక చవితి ఎప్పుడు? July, August. మీకు వినాయక చవితి లోపల మీ అందరికీ మీ పట్టాలు ఇప్పించే బాధ్యత మీది. దీనికి నన్ను ఇంతమంది పెద్దవాళ్ళు వస్తాం, ఇంత కమిటీలు మీటింగులు ఏం అక్కర్లా. ఒక్కొక్క చిన్న పొలాలకైతేనేమో ఒకళ్ళు, పెద్ద వాటికైతే ఇద్దరు ముగ్గురు. ఎందుకంటే ఉండి వాళ్ళు ఉంటే తప్పకుండా ఇవన్నిటికీ నేను ముందు ఆర్డీఓ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇది ఎలా ఎలా చేయాలో ఏం చేయాలో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ బాధ్యత మొత్తం ఆర్డీఓ గారికి చెప్పాను. ఆర్డీఓ గారు నేను వెనకాలండి ఆయన పైన కలెక్టర్ గారికి చెప్పాలన్నా సెక్రటరీ గారికి ఇప్పుడే ఆ సిసిడో గారితో మాట్లాడి మీరు నాకు వాళ్ళందరి ముందే మాట్లాడి మీరు రాబోయే 10 daysలో కైకలూరు రావాలంటే తప్పకుండా వస్తా అన్నారు. అందుకని ఆయనకి డెఫినెట్గా మనం ఇది కంప్లీట్ చేయాలి. చేస్తానికి నాకు సబ్జెక్టు తెలవదు, చేయమని అడిగేది రిక్వెస్ట్ చేసేది నేను, కానీ చేయాల్సింది వాళ్ళే. ఎంఆర్ఓ గారు చేయాలి, అక్కడి నుంచి ఆర్డీఓ గారు చేయాలి, అక్కడి నుంచి జాయింట్ కలెక్టర్, కలెక్టర్ ఏదైనా అవసరం అయితే పైకి వెళ్ళాలి. అందుకని ఈ విషయం చెప్పిన తర్వాత మనం మిగిలిన విషయాలు మాట్లాడి క్లోజ్ చేద్దాం. ఆర్డీఓ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
జిరాయితీ భూములు దాదాపు 4000 ఎకరాలు 22A జాబితాలో అధికారులు నమోదు చేశారని, దీనివలన రైతులు ఇబ్బంది పడుతున్న విషయాలను ఆర్డీఓ అంబారీష్ దృష్టికి తీసుకువెళ్లగా 6 నెలల్లో ఈ సమస్యను పరిష్కరిస్తామని ఆయన రైతులకు వివరించారు.
కామినేని శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వచ్చిన రైతు సోదరులకి, అలాగే తహసీల్దారులకి, ఇతర సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఇవాళ గతంలో నాకు ఒక నెల రోజులకు ముందు సార్ కాల్ చేసి ఇలాగ 22A multiple claims thousands of acres డిస్ప్యూట్స్లో ఉన్నాయి, మీరు వాటి మీద ఫోకస్ చేసి నాకు ఒక డేట్ నేను పిలిచిన రోజున మీరు వచ్చి వాటి మీద వర్కౌట్ చేయమని చెప్పారు. చెప్పిన తర్వాత ఈరోజు అలా దీని మీద కూర్చుని వర్కౌట్ చేసే అవకాశం కలిగింది. మొదట నా దృష్టికి ఇప్పుడు మీరందరూ మాట్లాడినప్పుడు కలిదిండి మండలం వరకు మనకి మిలిటరీ, ఎక్స్ మిలిటరీ ల్యాండ్స్ అవి 1899 ఏకర్స్ ఉన్నాయని నాకు ఒక లిస్ట్ ఇచ్చారు. నేను అది ప్రాపర్గా దాని మీద వెరిఫై చేస్తాను. అది ఆర్ఎస్ఆర్లో అనాధీనం అని ఉన్నది. 1983లో దాన్ని పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు ఇచ్చింది కూడా నార్మల్ అసైన్మెంట్ పట్టాల్లో ఇచ్చారు, కానీ ఎక్స్ సర్వీస్ మెన్ ఫార్మాట్లో ఇవ్వకపోవడం ఒక రీజన్. ఇంకోటి అనాధీనం అని ఆర్ఎస్ఆర్లో ఉండిపోయి దాన్ని చేంజెస్ ఇన్కార్పొరేట్ చేయకపోవడం ఒక రీజన్. ఈ రెండు రీజన్స్ వల్ల తర్వాత 2016లో ఒక తహసీల్దార్ ఇది ఎక్స్ సర్వీస్ మెన్ది, దీనికి స్పెసిఫిక్ జీవోస్ ఉన్నాయనేది కూడా అంటే దాన్ని గమనించకుండా 22A1Aలో పెట్టడం, పెట్టిన దాన్ని తహసీల్దార్ ఇమీడియట్గా రిమూవ్ చేయక ఒకసారి పెట్టిన తర్వాత తీయాల్సింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, దానిలో జాప్యం, వీటి వల్ల మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. అయితే ఆర్ఎస్ఆర్లో అనాధీనం అని ఉండడం వల్ల ఇది తీయడానికి గబుక్కున పై అధికారులు అంత ముందుకు రాలేదన్న వాళ్ళు దానివల్ల లేట్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు దీన్ని చేంజెస్ ఇన్కార్పొరేషన్కి, అలాగే చేంజెస్ ఇన్కార్పొరేషన్ చేసిన తర్వాత దీన్ని ఇండివిజువల్ క్లెయిమ్ బేసిస్ మీద తీయాలి. ఒకసారి పెట్టిన తర్వాత బల్క్గా తీయడం అవదు కనుక ఇండివిజువల్గా పొజిషన్ ఎవరున్నారు.
మరి కొంతమంది ఆడపిల్లల్ని
కలిదిండి ఏరియాలో మాజీ సైనికులకు చెందిన 1899 ఎకరాలు మద్దాలి రంగనాయకులు ప్రభుత్వం నుంచి వేలంలో కొనుగోలు చేసిన 496 ఎకరాలు, గురవాయిపాలెంకు చెందిన 80 ఎకరాలు, భాస్కరరావుపేటలోని 120 ఎకరాలు జిరాయితీ భూమిని, వైమాకలో 405 ఎకరాల, వడలిలో దేవస్థానం భూమి 750 ఎకరాలు, ఉనికిల్లో 225 ఎకరాలు భూమి 2016లో 22A జాబితాలో అధికారులు కలిపారని రైతు ప్రతినిధులు సభకు తెలిపారు. ఈ భూములను
99 ఎకరాలు జీవో నెంబర్ 3535 ద్వారా 1949లో మరి మిలిటరీ ల్యాండ్స్ అన్నిటికీ కూడా ఒక జీవో ఇచ్చారు సార్. అది మరి 1983 వరకు ఇంప్లిమెంటేషన్ అవ్వకపోతే అప్పుడున్న కలెక్టర్ గారు ఏవిఎస్ రెడ్డి గారి ద్వారా మరి 5 ఎకరాల భూమి మరి మిలిటరీ ల్యాండ్స్ లో అందరికి ఇవ్వటం, అలాగే 14 సెంట్ల ఇళ్ల స్థలం కూడా ఇచ్చి మరి మిలిటరీ ల్యాండ్స్ ని 10 సంవత్సరాలు వాళ్ళ స్వాధీనంలో ఉండే విధంగా ఏర్పాటు చేసి తదనంతరం 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు అమ్ముకోవడానికి రిజిస్ట్రేషన్ హక్కులతో అమ్ముకునే విధంగా ఆ రోజు జీవోలు రావటం, మరి వాళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళందరూ కూడా మొన్న 93 వరకు కూడా రిజిస్ట్రేషన్ జరిగినాయి. మరి మొన్న 2016 వరకు కూడా మిలిటరీ ల్యాండ్స్ అన్ని కూడా రిజిస్ట్రేషన్ భూములుగా చలామణి. ఇప్పుడు 2016 నుంచి అది కూడా అనాధీన భూమి కింద మరి 1899 ఎకరాలు కూడా పెండింగ్ ఉండటం వల్ల చాలా మరి మా మండలంలో మేజర్ సమస్య ఇబ్బందిగా ఉంది సార్. తర్వాత మా భాస్కరపేటలో ఒక 120 ఎకరాలు మరి గతంలో రిజిస్ట్రేషన్ భూమి కింద 1935లో ఆర్ఎస్ఆర్ దాఖలా చేంజ్ చేసి ఆ 120 ఎకరాలకి కూడా రిజిస్ట్రేషన్ హక్కులు కల్పించి ఒకే సర్వే నెంబర్లో ఒకే ఫ్యామిలీకి 22 ఎకరాల 17 సెంట్ల భూమి మరి కేటాయించడం జరిగింది. ఎందుకంటే డీ ఫారం అనేది ఏదైనా సరే 2 ఎకరాల 50 సెంట్లకి లోపే తప్ప 2 ఎకరాల 50 సెంట్లకి పైన ఇవ్వటం అనేది అసలు ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు. మరి ఇక్కడ మన మిలిటరీ ల్యాండ్స్ అన్ని 5 ఎకరాలు భూమి, అలాగే 496 ఎకరాలు రంగనాయకులు గారి భూమి, అలాగే మా భాస్కరపేటలో కూడా 22 ఎకరాలు, 10 ఎకరాలు, 6 ఎకరాలు, 5 ఎకరాలుగా మరి భూముల్ని ఆ రోజు ఇచ్చి రిజిస్ట్రేషన్ హక్కులుగా మరి మాకు పూర్తిగా కల్పించి మొన్నటి వరకు రిజిస్ట్రేషన్ జరిగింది. ఇప్పుడు 22A అనే దాని మీద మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో మరి ఈ గత ప్రభుత్వం టైంలో మేము ఇబ్బంది పడ్డాం. అలాగే ఇంకొక రెండు చిన్న సమస్యలు సార్. రీసర్వేలో మరి గ్రామ కంఠాలను కూడా 22Aలో పెట్టి ఎప్పటి నుంచో 100 సంవత్సరాల నుంచి కూడా రిజిస్ట్రేషన్ జరిగే భూముల్ని ఇవాళ మరి గయాల భూములుగా పెట్టి మరి రిజిస్ట్రేషన్ గా అవ్వకోకుండా మరి ఇవాళ ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేయాలో మరి దిక్కు తోచని పరిస్థితిలో మరి గ్రామ కంఠాలు కూడా ఉన్నాయి సార్. తర్వాత మరి ఎప్పటి నుంచో ఒక 100 ఎకరాల భూమి ఉంటే 100 ఎకరాలకి మరి ఎప్పుడు కొలిసినా కూడా గత గవర్నమెంట్ లో 100 ఎకరాలకి 99 ఎకరాలు 99 సెంట్లు, లేకపోతే 100 ఎకరాలకు ఒక సెంట్ అటు ఇటులో వచ్చేది. ఇప్పుడు మొన్న రీసర్వేలో ఒక విమానం పెట్టి తిప్పేసి ఈ పొలంలో ఒక అరెకరం తగ్గింది, ఇంకో వేరే భూమిలో 30 సెంట్లు తగ్గింది, ఇంకో భూమిలో అరెకరం, అలా తగ్గిన భూమిని ఏం చేయాలనేది తెలియక మరి వాళ్ళ రైతులందరూ కూడా మరి ఒక రకంగా ఇబ్బంది పడి పరిస్థితిలో ఉన్నారు. ఎవరైనా అమ్ముకునేవాడికి ఎంత తగ్గితే అంత భూమి ఆడొక్కడి మీద పడే విధంగా మరి మన ప్రభుత్వం గత ప్రభుత్వం చేయటం వల్ల చాలా మంది మరి అమ్ముకోలేక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ రీసర్వే వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు సార్. తర్వాత డీఫామ్ పొలంస్కి వచ్చేప్పటికి మరి గతంలో అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది ఆనవాయితీగా ఉంది. మరి మాకు మన మొన్నటి వరకు కూడా డిఫార్మ్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఎవరైనా అమ్మేసుకున్నప్పుడు వాళ్ళ నుంచి భూమి మన ప్రభుత్వానికి స్వాధీనం చేసుకున్నట్టు మళ్ళీ 99 సంవత్సరాల కౌలుగా మళ్ళీ మనం మన రైతుకి మన పట్టా పాస్బుక్ కూడా మరి మనం ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మొత్తం ఆఫ్ చేసేయటం వల్ల ఆ రోజు 2 లక్షలకో 3 లక్షలకో లక్ష రూపాయలకు అమ్ముకున్న ప్రతి రైతు కూడా ఇవాళ 20 లక్షల నుంచి 30 లక్షల భూమి అయిందని చెప్పి ఆన్లైన్ లో నా పేరు ఉందని చెప్పి అడ్డం తిరిగే పరిస్థితులు ప్రతి గ్రామంలోనే సార్. ఆ రోజు ఆ రైతు 2 లక్షలు కొనుక్కుంటే ఇవాళ ఎంతో ఈ 15 ఏళ్ళలో ఇవాళ 25 లక్షలు కూడా అంతే వాల్యూ. మరి మనం దాన్ని ఆన్లైన్ చేసి ఆ రైతులకి పట్టా పాస్బుక్లు ఇవ్వకపోతే ఖచ్చితంగా మరి ఈ గ్రామాల్లో ఘర్షణ వాతావరణం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా దాని మీద కూడా దృష్టి పెట్టాలి సార్. అలాగే గత గవర్నమెంట్ లో జగన్ గారి గవర్నమెంట్ లో 25 సంవత్సరాలు అంటే 2003కి మునుపు నాకు పట్టా వచ్చి ఉండుంటే నేను అదే భూమిలో స్వాధీనం సాగులో ఉండి నా పేరు పట్టా పాస్బుక్ ఉంటే నేను నా కుటుంబానికి రిజిస్టర్ చేసే హక్కులు మరి అప్పుడు కల్పించారు. అది కూడా గ్రామంలో వచ్చి 1, 2 నెంబర్లే, ఎందుకనంటే అందరికీ పట్టాలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, మరి ఎవిడెన్స్ అన్ని ఉన్నా కూడా ఏ గ్రామంలో అయినా ఒక 2 నెంబర్లు 3 నెంబర్లకు ఇచ్చారు తప్ప ఎక్కువ నెంబర్లకు ఇవ్వలేదు. మరి అదేంటనేది కూడా మాకు కొంచెం అర్థం కావట్లేదు. ఆ జీవో ప్రకారమైన మా డిఫామ్ పొలాలు అన్నింటికి కూడా మరి రిజిస్ట్రేషన్ హక్కులు కల్పించే విధంగా మీరు ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ, మరి ఇంత రైతులకి మేలు చేసే విధంగా మీరు తీసుకొచ్చినందుకు ప్రత్యేకించి కళ్యాణ్ మండల రైతులందరి తరఫున మీ ఇద్దరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సమస్య మీద రవీంద్ర గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసింది కోరుతున్నాను.
మీరు పెద్ద మనసుతో అన్ని అంటే విడివిడిగా అప్లికేషన్లు పెడితే ఇబ్బంది అవుతుంది సార్. దయచేసి బల్క్గా అందరికీ కలిపి తీసేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అలాగే మరి సమస్యల మీద మన కోరు.
22A జాబితా నుంచి తొలగించడానికి 6 నెలల సమయం పడుతుందని ఆర్డీఓ అంబరీష్ సభలో తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని రోడ్ల అభివృద్ధికి, మంచినీటి సమస్య పరిష్కారానికి, వంతెనల నిర్మాణాలకు నిధులు మంజూరు అయ్యాయని, పనులు జరుగుతున్నాయన్నారు. సభలో మాజీ ఎమ్మెల్సీ కమిల విఠలరావు, చిట్టూరు రవీంద్ర, జోగిరాజు, వీరమల్లు, యార్లగడ్డ రవికుమార్ తదితరులు మాట్లాడారు. పలువురు అధికారులు పాల్గొనగా వందలాది మంది రైతులు హాజరై కామినేని శ్రీనివాస్ సేవలను ప్రశంసించారు.